హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు చల్లమిరపకాయలు చేస్తున్నాను అనమాట. చల్లమిరపకాయలు, ఉప్పురకాయలు ఇట్లా అంటూ ఉంటారు కదా, మేమైతే ఉప్పురకాయలు అంటాము, ఇంకా అప్పుడప్పుడు చల్లమిరపకాయలు కూడా అంటూ ఉంటాం అనమాట. ఇప్పుడైతే నేను అవి చేస్తున్నాను అనమాట. దానికోసం నేను కావాల్సిన పదార్థాలు ఎట్లా చేయాలనేది అయితే చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే నేను నాలుగు కిలోల మిరపకాయలు అయితే తీసేసుకున్నా. ఆ నాలుగు కిలోల మిరపకాయలు మంచిగా కడిగేసుకొని ఒక కాటన్ క్లాత్ పైన వేసేసుకుంటే పూర్తిగా వాటర్ అయితే పోతుంది. వాటర్ పోయిన తర్వాత ఒక్కొక్క మిరపకాయ అయితే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే ఒత్తేసుకోవాలన్నమాట. ఒత్తేసుకొని అన్నీ అయితే నేను ఒక టబ్లోకి అయితే వేసేసుకున్నాను అనమాట. చూడండి ఇక్కడ చూడండి నేనైతే నాలుగు కిలోల మిరపకాయలు అయితే అన్నీ ఒత్తిన అనమాట. అయితే వేస్టేజ్ అంతా తీసిన తర్వాత ఇవి నాలుగు కిలోలు అనమాట. అయితే నాలుగు కిలో కిలోల మిరపకాయలు అయితే చూడండి ఇట్లా ఇట్లా ఒత్తేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ చూపించిన కదా, ఇలా పీటతోటి అయితే ఒత్తేసుకోవాలన్నమాట. అయితే నేనైతే ఇప్పుడు నాలుగు కిలోల మిరపకాయలకు చూడండి రెండు పెరుగు ప్యాకెట్లు అయితే రెండు అనమాట. అంటే హాఫ్ కిలోవి రెండు అనమాట. అంటే దీనికి నాలుగు కిలోల మిరపకాయలకు నా లెక్క ప్రకారం అయితే నాకు తెలిసినంత వరకు నేనైతే నేను చేసే విధానం అయితే నేను చెప్తున్నాను అనమాట. పావు కిలో పెరుగు అయితే వేస్తాను అనమాట. అంటే మనకు పుల్లటి మజ్జిగ ఎప్పుడైనా స్టాక్ కొంచెం కొంచెం మిగులుతుంటే ఒక పక్క ఒక గిన్నెలో వేసి పక్కకు పెట్టేసుకొని కొంచెం చాలా అయిన తర్వాత కూడా అట్లా కూడా చేయొచ్చు. అయితే ప్రజెంట్ అయితే నా దగ్గర అసలు పుల్లటి మజ్జిగ లేదు కాబట్టి నేను రెండు పెరుగు ప్యాకెట్లు అయితే తెచ్చేసుకున్నాను అనమాట. పెరుగు డైరెక్ట్గా వేస్తే గట్టిగా ఉంటుంది కాబట్టి దానికోసం అయితే వాటర్ అనమాట. అయితే వాటర్ మనకు అవసరం ఉన్నన్ని వేసేసుకుందాము. తర్వాత చూడండి ఈ ఉప్పు ప్యాకెట్ కిలో ప్యాకెట్ అనమాట. అయితే ఉప్పు కూడా నా లెక్క ప్రకారం అయితే కిలోకు కిలో పచ్చిమిరపకాయలకు పావు కిలో ఉప్పు నేను వేస్తాను అనమాట. అయితే గ్రామ్స్ ప్రకారం చెప్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు నేను కిలో మిరపకాయలకు పావు కిలో పెరుగు, పావు కిలో కళ్ళుప్పు, లావుప్పు అనమాట. అయితే ఇప్పుడు మన నేనైతే గ్రామ్స్ లెక్కని చెప్తున్నా కదా, ఒకవేళ కొలత ప్రకారం చెప్పాలంటే పావు కిలో ఉప్పు ఇప్పుడు దీంట్లో నాలుగు భాగాలు చేసి మనకు పావు కిలో అవుతుంది కదా. అయితే గ్లాస్ ఎందుకు పెట్టుకున్నా అంటే పావు కిలో ఉప్పు అంటే గ్లాస్ ప్రకారం ఎంత అవుతుందో ఒకసారి చెక్ చేద్దామని అట్లా పెట్టేసిన అనమాట. చూద్దాం. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కిలో, ఇప్పుడైతే నాలుగు కిలోలు ఇక్కడ ఉన్నాయి కానీ మామూలుగా కిలో ప్రకారం చెప్తున్నా. కిలో మిరపకాయ పచ్చిమిరపకాయలకు పావు కిలో పెరుగు, పావు కిలో కళ్ళుప్పు అనమాట. ఇప్పుడైతే ఈ పెరుగు ఉప్పు తీసేసుకొని దీంట్లో అయితే వేసేసుకుందాము. అంటే మిరపకాయల్లో కాదు, సపరేట్గా మనం ఒక ఒక దా ఒక చూడండి ఈ ఈ టబ్బులో అయితే ఇట్లా వేసేసుకొని పెరుగు తర్వాత ఉప్పు అయితే వేసేసుకొని కొంచెం ఒక గంట సేపు అట్లా ఉంచితే ఉప్పు కరిగిపోతుంది. ఉంచాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ ఉంచితే కొంచెం ఉప్పు కరుగుతుంది. మిరపకాయల్లో వేసుకుంటూ ఉంటే రోజు మనము కిందికి మీదికి లోపుతుంటే కరిగిపోతుంది అనమాట. చూడండి నేనైతే ఉప్పు ప్యాకెట్ విప్పేసుకొని కొలిచిన అనమాట. అయితే నేను ఇక్కడ మీడియం అనమాట, మరీ పెద్ద గ్లాస్ కాదు మరీ చిన్న గ్లాస్ కాదనమాట. ఈ మీడియం గ్లాస్ తోటి కొలిస్తే చూడండి మూడు గ్లాసులు అయితే ఇక్కడ పోసేసిన, ఇది నాలుగో గ్లాస్ అనమాట. అంటే పావు కిలో, ఈ ఈ గ్లాస్ అయితే పావు కిలో ఉందనమాట. ఒకవేళ మనకి ఇది కూడా ఎక్కువ అనిపిస్తే నా నేను వేసే కొలత అయితే ఇదే అనమాట. ఒకవేళ మనకు ఉప్పు తక్కువ తింటాము, ఉప్పు అయితే ఇంకా ఎక్కువ అవుతుందేమో అనే టెన్షన్ ఉంటే మనం ఇంకొంచెం తక్కువ వేసుకోవచ్చు అందాజగా. నేను ఎందుకంటే గ్రామ్స్లో ఒక్కొక్కసారి మనకు కరెక్ట్గా ఉండదు కాబట్టి ఈ మీడియం సైజ్ గ్లాస్ అయితే నేను చెప్తున్నాను అనమాట. ఒకవేళ ఈ గ్లాస్ కొలత తీసుకోండి, ఒకవేళ ఒక కిలో పచ్చిమిరపకాయలకి ఇదే ఈ సైజు గ్లాస్ కొలత తీసుకుంటే, ఒకవేళ ఉప్పు ఎక్కువ అవుతుంది అనుకుంటే మాత్రం ఇంకొంచెం తక్కువ తీసుకోవచ్చు. మనం కొంచెం గ్లాస్ కంటే కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోతుంది అనమాట. లేదు యాజ్ టీజ్గా తీసుకుందామంటే మామూలుగా ఒక గ్లాస్, అంటే మీడియం సైజ్ వాటర్ గ్లాస్ అనమాట. చిన్నది కాదు పెద్దది కాదు, మీడియం సైజు వాటర్ గ్లాస్ అనమాట నా లెక్క ప్రకారం అయితే. ఇప్పుడైతే నాలుగు గ్లాసులు అయిపోయింది కదా, ఇప్పుడైతే తీసేసుకుందాము. చూడండి, నేనైతే పెరుగు అయితే రెండు ప్యాకెట్లు అయితే ఇందులో పోసేసిన కదా, ఒక రెండు వాటర్ గ్లాసులు నీళ్ళు అయితే పోసేసుకుందాము. ఒక రెండు వాటర్ గ్లాసులు అనమాట అందాజగా అనమాట. అయితే మామూలుగా కరెక్ట్గా అనుకున్నా కూడా ఒక ప్యాకెట్కు ఒక వాటర్ గ్లాస్, కొంచెం పెద్ద వాటర్ గ్లాస్. ఇప్పుడు నేను ఉప్పు ఉప్పు గ్లాస్ చూపించిన కదా, అట్లా కాకుండా ఇంకొంచెం పెద్దగా అనమాట. లేదు ఉప్పుతో ఉప్పు కొలిచిన గ్లాసే అనుకోండి, మూడు వాటర్ గ్లాసులు అనమాట. ఎందుకంటే కొంచెం మనకు పెరుగు గట్టిగా ఉంటే అందులో కలవడం కష్టం కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటే ఏమవుతుందంటే కలవడానికి, ఉప్పు కరగడానికి కానీ మిరపకాయలు కలవడానికి కానీ ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇట్లా కొంచెం గడ్డలు లేకుండా కలిపేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, గడ్డలు లేకుండా మనమైతే పెరుగు కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఉప్పు వేసేసుకుందాము. నేను కొలిచిన కదా మూడు గ్లాసులు అయితే అందులో వేసేస్తున్నా. నాలుగో గ్లాసు నాలుగో గ్లాస్ అయితే కొంచెం తక్కువ వేస్తున్నా, ఎందుకంటే కిలోకి పావు కిలో పడుతుంది. కాకపోతే మనము మిరపకాయల్లో నాలుగు కిలోల మిరపకాయల్లో కొంచెం నేను వేస్టేజ్ అట్లా కూడా తీసిన కాబట్టి కొంచెం ఉప్పు అయితే పక్కకు తీస్తున్నా అనమాట. కొంచెం సేపు ఇట్లా కలుపుకుంటే కలిసిపోతుంది. ఒకవేళ మనం మిరపకాయలు వేసిన తర్వాత కూడా ఒక్కొక్కసారి రాళ్ళు కనపడుతుంటాయి, ఉప్పు రాళ్ళు. కానీ మొత్తం మనం త్రీ డేస్ ఎండకు వేస్తూ మళ్ళీ ఈ ఈ మజ్జిగలో వేసుకుంటూ లోపుతూ ఉంటాం కాబట్టి మొత్తం ఉప్పు అయితే కరిగిపోతుంది అనమాట. ఒకవేళ లావు ఉప్పు అయితే కరుగుతుందో లేదో అని టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదనమాట. అందుకోసం లావు ఉప్పు డైరెక్ట్ వేసుకోవచ్చు అనమాట. చూడండి, మనమైతే మజ్జిగలో అయితే ఉప్పు అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇంకా ఈ మిరపకాయలలో అయితే వేసేసుకుందాం. ఈ మజ్జిగ అయితే మిరపకాయల్లో వేసేసుకుందాము. మొత్తం అయితే వేసేసుకుందాము. ఇంకొంచెం ఉంది, చేతితో అయితే నేను తీసి వేసేస్తాను అనమాట. చూడండి, ఉప్పు అయితే అంత పర్ఫెక్ట్గా మొత్తం అయితే అప్పుడే కలవదనమాట. అయితే మనం దీంట్లో మంచిగా ఇట్లా గిన్నెతోటి ఇట్లా లోపుకుంటూ ఒక ఈరోజు నేనైతే నైట్ అంటే నైట్ అంటే మ్యాక్సిమం సిక్స్ ఓ క్లాక్ అనమాట. నైట్ సిక్స్ ఓ క్లాక్ అయితే నేనైతే మిరపకాయలు అయితే మజ్జిగ ఉప్పేసి నానబెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు నానబెట్టేస్తే ఏమైందంటే రేపు మార్నింగ్ మనము ఎండకు ఈ మిరపకాయలు మొత్తం తీసి ఎండకు వేసుకోవచ్చు అనమాట. అంటే మజ్జిగ ఉప్పు మాత్రం అందులో మిగిలిపోతుంది, మిరపకాయలు మాత్రం మనం ఎండకు వేస్తాం అనమాట. అలాగే మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ తీసి కొంచెం కొంచెం లైట్గా పొడి పొడిగా అవుతాయి అన్నమాట. మళ్ళీ ఆ మిరపకాయలను తీసి మనం మళ్ళీ మజ్జిగ ఉప్పు కలిపిన వాటర్ ఏదైతే ఉంటుందో అందులో మళ్ళీ వేసుకుంటాం అనమాట. అదే రకంగా ఒక త్రీ డేస్ అయితే చేస్తామన్నమాట. నేనైతే నెక్స్ట్ ప్రాసెస్ మీకు చూపిస్తా, కానీ ఇప్పుడైతే సేమ్ ఇప్పుడు వేసినా కదా, ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకోవాలన్నమాట.
చూడండి, మనమైతే ఇట్లా ఉప్పు వేసిన తర్వాత ఉప్పు అయితే కరగలేదు కదా, మనం ఇట్లా లోపుతూ ఉంటే ఏమైందంటే కరుగుతుంది అనమాట. అయితే మనము ఈ రకంగా అయితే మనం మధ్య మధ్యలో మిరపకాయలన్నీ మజ్జిగ ఉప్పులో కలిసిపోయేటట్టు ఇట్లా కిందికి మీదికి లోపుతూ ఉండాలన్నమాట. అట్లా దాదాపు ఒక వన్ అవర్కి టూ అవర్స్కి ఒకసారి అట్లా అన్నాం అనుకోండి, అంటే నైట్ కదా, నైట్ కూడా అట్లా అనాలా అనే అని అనుకోవచ్చు. నైట్ కంప్లీట్గా అవసరం లేదు. ఒక టూ త్రీ టైమ్స్ మనం అంటాం కదా, అన్న తర్వాత అవి మజ్జిగలో నానుతూ ఉంటాయి. నెక్స్ట్ డే మళ్ళీ దీంట్లో మనం ఎండకు వేసే ముందు ఒకసారి కిందికి మీదికి లోపేసి ఎండకు వేస్తే సరిపోతుందన్నమాట. ఇట్లా అనాలన్నమాట. చూడండి, మనమైతే ఇట్లా లోపేసినాం కదా, ఇట్లా లోపేసిన తర్వాత ఇట్లా మూత పెట్టేసుకొని ఇంకా పక్కకు పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇట్లా పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఒక వన్ అవర్కి ఒకసారి మనం పడుకునేంత వరకు ఒక త్రీ ఫోర్ టైమ్స్ అట్లా మనం లోపుకుంటూ ఉంటే సరిపోతుంది. మార్నింగ్ మనం ఎండకేసుకున్న తర్వాత మజ్జిగ ఉప్పు మిగిలిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ అదే మిరపకాయలు తీసి మజ్జిగ ఉప్పులో అయితే మళ్ళీ వేసేసుకుంటాం అనమాట.
చూడండి, నా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూడండి కొంచెం మంచిగా మజ్జిగలో ఉప్పులు అయితే నానిపోతాయి కదా. ఇట్లా నానిన తర్వాత ఇప్పుడైతే ఇవి ఎండ ఎండలో అయితే వేసేసుకుందాము.
చూడండి, మజ్జిగలో నుంచి అయితే అన్నీ తీసి ఇట్లా కవర్ పైన ఇట్లా లేదంటే ఏదైనా కాటన్ క్లాత్ పైన అయినా వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇట్లా మొత్తం ఈ మజ్జిగ అయితే మనకు ఈరోజు ఫస్ట్ డేనే కదా, మనకు ఎండకు మిరపకాయలు వేసుకున్న తర్వాత మజ్జిగ కలిపిన ఉప్పు మజ్జిగ కలిపిన వాటర్ అయితే ఇట్లా మిగిలిపోతుంది. చూడండి, ఉప్పు అయితే మొత్తం కరిగిపోయింది అనమాట. ఎక్కడ కూడా ఉప్పు రాళ్ళు అయితే లేవు. ఈ రకంగా మిరపకాయలు అయితే ఇట్లా ఎండకు పోసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మజ్జిగ అనేది అయితే మూత పెట్టేసుకొని ఇక్కడ ఎండకే పెట్టాల్సిన అవసరం లేదు, మనము మళ్ళీ నార్మల్గా ఇంట్లో నీడకైతే పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ మిరపకాయలు ఈవినింగ్ సాయంత్రం అయిన తర్వాత మళ్ళీ మిరపకాయలు తీసి ఇదే మజ్జిగలో అయితే వేసేసుకోవాలన్నమాట.
చూడండి, మనమైతే ఉదయం వేసుకున్న మిరపకాయలు అయితే సాయంత్రం వరకు కొంచెం కలర్ అయితే చేంజ్ అయినాయి కదా. మనము ఉదయం మిగిలిపోయిన మజ్జిగ ఏదైతే ఉందో ఆ మజ్జిగలో అయితే మళ్ళీ మనం ఈ మిరపకాయలు అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, మనం మిరపకాయలు వేసేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసుకోవాలన్నమాట. కలపడమో లేకపోతే కిందికి మీదికి లోపడమో, ఎంత మంచిగా కలిపితే మనకు మిరపకాయలు అయితే అంత మంచిగా మజ్జిగలో నానతాయి అన్నమాట. ఇదైతే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ మళ్ళీ ఒకసారి కలిపేసుకొని సెకండ్ డే మార్నింగ్ కలిపేసుకొని మళ్ళీ మిరపకాయలు అయితే కవర్ పైన అయితే వేసేసుకున్న తర్వాత ఇంకా కొంచెం మజ్జిగ అయితే మిగిలిపోతుంది అనమాట. అంటే సెకండ్ డేనే కాబట్టి మిగులుతుంది. మళ్ళీ సెకండ్ డే ఈవినింగ్ చూడండి కలర్ అయితే పర్ఫెక్ట్గా మొత్తం మారిపోయినాయి మిరపకాయలు అయితే. మళ్ళీ మనకు సెకండ్ డే మార్నింగ్ మిగిలిపోయిన మజ్జిగలో మళ్ళీ ఈవినింగ్ అయితే మళ్ళీ మిరపకాయలు అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లా మిరపకాయలు అయితే వేసేసుకున్న తర్వాత మళ్ళీ పర్ఫెక్ట్గా కలిపేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా ఉప్పు కానీ మజ్జిగ కానీ మిరపకాయలకు మంచిగా పడుతుందన్నమాట. ఎందుకంటే మనము డ్రై అయిపోతుంటాయి, మనము ఎండకు పెట్టే కొద్దీ మనకు డ్రై అయిపోతుంటాయి కాబట్టి మనం కలపడం వల్లనే మనకు మిరపకాయలు అనేది మిరపకాయలకు ఉప్పు మజ్జిగ అనేది పట్టేసుకుంటూ ఉంటుందన్నమాట. చూడండి ఇప్పుడైతే థర్డ్ డే మార్నింగ్ అనమాట. థర్డ్ డే మార్నింగ్ మళ్ళీ మనం మిరపకాయలు వేసే ముందు మళ్ళీ ఒకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఎందుకంటే మజ్జిగ కంప్లీట్గా పీల్చుకుంటుంది థర్డ్ డే వరకు. ఒకవేళ మిగిలిన ప్రాబ్లం ఏం లేదు, కానీ ఒకసారి మనం కలపడం వల్ల ఏమైతుందంటే పైన ఆరిపోయినాయి కానీ అన్నీ మనకు మంచిగా పీల్చేసుకుంటుంది అనమాట. చూడండి మూడో రోజు అయితే నేను మార్నింగ్ మొత్తం మిరపకాయలు అయితే కవర్ పైన వేసేసుకున్నా కదా. అయితే మనకు మూడో రోజు మజ్జిగ నాకైతే కంప్లీట్గా అయిపోయింది అనమాట. ఇక్కడైతే ఒకవేళ మిగిలిపోయినా ప్రాబ్లం అయితే లేదు, ఇష్టం ఉంటే ఇంకొక రోజు వేసుకోవచ్చు, లేదు మనకు అవసరం లేదంటే దాన్ని వేరే రకంగా మనం యూజ్ చేసుకోవచ్చు, లేదంటే పడేయచ్చు. అంటే యూజ్ చేసుకోవడం అంటే మనకు టమాటా ముక్కలు, దొండకాయ ముక్కలు ఇట్లాంటివి కూడా ఈ మధ్యలో ఊరేసుకొని ఎండకేసుకుంటే కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి మూడో రోజు మార్నింగ్ నేను వేసేసుకున్నా కదా, మళ్ళీ సాయంత్రం అయితే మంచిగా డ్రై అయిపోయినాయి కదా. మళ్ళీ నాలుగో రోజు మార్నింగ్ కూడా మనకు మజ్జిగ అయితే ఇంకా లేదు కాబట్టి ఒక డైరెక్ట్గా ఎండకు పెట్టేసుకోవడమే అనమాట. ఇంకా డైరెక్ట్గా ఎండకు పెట్టేసుకొని మళ్ళీ సాయంత్రము మళ్ళీ నేను తీసిన అనమాట. నాలుగో రోజు సాయంత్రం అనమాట ఇదైతే. కానీ ఇంకా ఇంకొక పర్ఫెక్ట్గా ఎండినాయి కానీ ఇంకొంచెం ఇంకొక రోజు పెట్టుకుంటే బాగుంటుందన్నమాట.
చూడండి ఫిఫ్త్ డే అయితే మంచిగా ఈవినింగ్ వరకు మంచిగా డ్రై అయిపోయినాయి కదా, తీసేసుకుందాము.
చూడండి మనకైతే నాలుగు కిలోల మిరపకాయలు అయితే నేను చల్ల మిరపకాయలు అయితే చేసేసిన కదా. చూడండి పూర్తిగా డ్రై అయిపోయినాయి అనమాట. మనకి ఇట్లా సౌండ్ వస్తుంది చూడండి, ఇట్లా సౌండ్ వస్తే మన గలగల అంటే మనకు పూర్తిగా డ్రై అయిపోయినట్టు అనమాట. చూడండి చాలా బాగా డ్రై అయిపోయినాయి అనమాట. ఇప్పుడు మనమైతే ఇంకా మనము కవర్లో కానీ డబ్బాల్లో కానీ మనం స్టాక్ పెట్టేసుకోవచ్చు అనమాట. అంటే తీసి పెట్టేసుకోవచ్చు అనమాట. ఏమాత్రం పచ్చిగున్నా ఒకటి రెండు పచ్చిగున్నా కూడా మళ్ళీ బూజు రావడం అట్లా అవుతుంది కాబట్టి పూర్తిగా డ్రై అయిన తర్వాత మనం స్టోర్ చేసుకోవాలన్నమాట.
చూడండి నేనైతే కొన్ని వేయించి చూపిస్తాను. ఇప్పుడైతే సౌండ్ చూడండి ఎంత మంచిగా వస్తుందో. ఎందుకంటే మనం పూర్తిగా బాగా డ్రై చేసుకున్నాం కాబట్టి, ఎండ బాగా ఉంది, ఎండకు బాగా ఎండిపోయినాయి కాబట్టి మంచిగా డ్రైగా అయిపోయినాయి కాబట్టి సౌండ్ బాగా వస్తుంది కదా. ఇప్పుడైతే డీప్ ఫ్రై కోసం అయితే నేను ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఆయిల్ మరీ ఎక్కువ వేడి అయితే కూడా తొందరగా నల్లగా అయిపోతే టేస్ట్ అంత బాగుండవు అనమాట. కొంచెం ఆయిల్ మీడియంగా వేడి ఉన్నప్పుడు వేసేసుకుంటే ఏమైతుందంటే మనం ఇట్లా కలుపుకుంటూ అన్ని వైపులా కాల్చుకుంటే ఏమైతుందంటే మంచిగా క్రిస్పీగా కాలితే కలర్ కూడా మంచిగా వస్తుంది అనమాట. చూడండి మనం ఆయిల్ మంట కూడా నేను కొంచెం మీడియంగానే పెట్టి వేయించుతున్నాను అనమాట.
ఇట్లా కలుపుకుంటూ కాలుస్తే ఏమైతుందంటే ఇట్లా మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. మనము ఆయిల్లోకి వెళ్ళి తీసే వరకు కూడా కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి ఆ లోపు కూడా నల్లగా అయిపోతాయి కాబట్టి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని కొంచెం ఈ కలర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్. మనము వేయించుకోవడం కూడా పెద్ద ప్రాసెస్ అయితే ఏమీ ఉండదు. ఇట్లా మనం వేయించుకున్న ఉప్పరకాయలు అయితే చూడండి కలర్ ఎంత మంచిగా వచ్చిందో. మనము ఎండకు డ్రై కావడము మంచిగా అయిపోయింది. మనం వేయించుకున్నప్పుడు కూడా కొంచెం చూసుకొని వేయించుకుంటే ఏమైతుందంటే కలరు మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇవైతే మనకు పప్పులో అంచుకు, సాంబార్లో అంచుకు తిన్నప్పుడు మాత్రం చాలా సూపర్ టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనకి ఇప్పుడు ఎండలు బాగా వచ్చినాయి కాబట్టి, సమ్మర్ అయితే వచ్చేసింది కాబట్టి ఇట్లాంటివి మనం ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే మనం సంవత్సరం అంతా నిల్వ పెట్టుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది. పప్పులోకి సైడ్ డిష్ లాగా మనము చిప్స్ అట్లాంటివి వెతుక్కుంటూ ఉంటాం కదా, ఇట్లా చల్ల మిరపకాయలు కూడా చాలా మంచి టేస్ట్ ఉంటాయి అన్నమాట. మీకైతే నచ్చిందే అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.